ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ వారాహి మాత సంపూర్ణ ఆశీస్సులు. వారాహి మాత దీక్ష చాలామంది చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ వారాహి మాత దీక్ష స్వీకరించడానికి వస్త్రాలు తెలుపు రంగు వస్త్రాలు, శ్వేతవర్ణంతో కూడినటువంటి వస్త్రాలు ధరించాలి. పురుషులైనా స్త్రీలైనా సరే క్రింద మాత్రం అంచు వీలైనంత వరకు ఎరుపు రంగు అంచు ఉండేలా చూసుకోండి. అలాగే మెడలో కండువ ఎరుపు రంగు కండువ ధరించాలి. ఇవి వారాహి మాత యొక్క దీక్షా వస్త్రాలు. 9 రోజుల పాటు దీక్ష చేయొచ్చు, 5 రోజుల పాటు కూడా యొక్క దీక్ష చేయొచ్చు. 9 రోజుల పాటు దీక్ష చేసేటటువంటి వారికి మన యొక్క రాజమహేంద్రవరంలో kalabhairava swamy వారి యొక్క శ్రీ వారాహి మాత యొక్క సన్నిధిలో ఈ యొక్క దీక్షను జూలై 6 ఆషాఢ శుద్ధ పాడ్యమి శనివారం ఉదయం 6 గంటల నుండి వారాహి మాత దీక్షను ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వారాహి మాత దీక్షతో పాటుగా ఆ రోజునే వారాహి మాత యొక్క Mantropadesham కూడా స్వయంగా ఇచ్చేటటువంటి అవకాశం ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క వస్త్రాలు ధరించి మీ వద్ద రుద్రాక్షమాల 108 పూసలతో కూడినటువంటి రుద్రాక్షమాల ఉంటే ఈ మాల తీసుకొని రావచ్చు. ఈ యొక్క మాలకు కింద వీలైనంత వరకు అమ్మవారి యొక్క ముద్ర ఉంటుంది. ఈ ముద్ర ఉన్నటువంటి రుద్రాక్షమాలను 9 రోజుల పాటు మెడలో ధరించి రోజూ కూడా అమ్మవారి యొక్క మహామంత్రం 10 మాలలు జపం చేయాలి. జపం చేయకపోతే ఈ దీక్ష వల్ల ఏ ఫలితము రాదు. మనం చేయాల్సినటువంటి వృత్తి, వ్యాపార వ్యవహారాలు, కుటుంబ పోషణ కోసం మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా యథావిధిగా నిర్వహిస్తూ ఈ యొక్క దీక్షను స్వీకరించాలి. ఈ యొక్క దీక్ష స్వీకరించిన తర్వాత 9 రోజుల పాటు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో 4:30 నుండి 6:30 మధ్యలో అమ్మవారికి సంబంధించినటువంటి చిత్రపటాన్ని గృహములో నిలుపుకొని అమ్మవారి చిత్రపటానికి పంచోపచార పూజ, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పణ చేసి మీరు మీ యొక్క దేవతా ప్రాంగణంలోకి వచ్చి ఈ యొక్క మంత్రం ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ అనేటటువంటి మంత్రం జపం చేయాలి. ఈ మంత్రం జపం చేయడానికి ముందు క్షేత్రపాలక kalabhairava swamy వారి మంత్రం ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం, ఈ రెండు మంత్రాలను కలిపి కూడా జపం చేయొచ్చు. జపం అయిన తరువాత ఈ రోజున నేను నా అభీష్ట సిద్ధి కోసం శ్రీ వారాహి మాత అనుగ్రహం కోసం చేసినటువంటి జపం సర్వం శ్రీ వారాహి మాత దేవత పాదార్పణమస్తు అంటూ ఒక చిన్న అరివేనంలో, చిన్న ప్లేట్లో 2 అక్షతలను, కొద్దిగా నీటిని కూడా సమర్పణ చేసి శిరస్సున ఆ యొక్క అక్షతలు ధరించి ఆ యొక్క తీర్థాన్ని మీరు స్వీకరించండి. ఈ విధంగా పూజ ఉదయము చేయాలి, సాయంత్రం కూడా చేయాలి. భూశయనం నేల మీద పడుకోవాలి. గోర్లు వెంట్రుకలు కత్తిరించుకోకూడదు, చెప్పులు ధరించకూడదు. కొంతమంది చెప్తూ ఉన్నారు ఈ దీక్ష స్వీకరించి చెప్పులు కూడా వేసుకుంటున్నారు అంటే నిజానికి అది దీక్షే కాదు. చెప్పులు వేసుకుంటే కనుక అది దీక్షలోకి రాదు, అది దీక్ష కూడా కాదు. దీని గురించి మనం అనవసరంగా మాట్లాడడం కూడా సమయం వృధానే. అలాగే ఈ యొక్క 9 రోజుల పాటు ఈ యొక్క దీక్షను స్వీకరించి వారాహీమాత అనుగ్రహానికి పాత్రులు కాగలరు. 9 రోజుల పాటు కూడా రాజమహేంద్రవరంలో శ్రీ వారాహీమాతకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ప్రతిరోజు అమ్మవారి యొక్క పూజ, అమ్మవారి యొక్క ఆరాధన మన KalabhairavaTV YouTube ఛానల్లో రాత్రి 7 గంటల నుండి 8 గంటల మధ్య కాలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసే ఏర్పాటు కూడా చేయడానికి సిద్ధమవుతున్నాం. ఆ సమయంలో మీరు కూడా సామూహికంగా అమ్మవారి యొక్క ఆరాధనను వీక్షిస్తూ మీరు కూడా ఈ యొక్క మంత్రం జపం చేసి ఈ యొక్క జన్మను సార్థకత చేసుకోగలరు. అలాగే జీవితంలో ఎదురవుతున్నటువంటి ఎటువంటి ఆటంకాన్నైనా, కష్టాన్నైనా, దుఃఖాన్నైనా పూర్తిగా తమిరికొట్టి అనంతమైనటువంటి బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని పొందడానికి వారాహీమాత దీక్ష, వారాహీమాత పూజ, వారాహీమాత మంత్రము ఎంతగానో ఉపయుక్తమవుతుందని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ వారాహీమాత దీక్ష శనివారం అనగా జూలై 6 శనివారం 2024 ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు స్వీకరించి ఆషాఢ శుద్ధ నవమి అనగా జూలై 15 2024 సోమవారం ఉదయం పూర్ణాహుతి మహోత్సవం. ఆ రోజున దీక్ష విరమణ ఉంటుంది మన kalabhairava swamy క్షేత్రంలో. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి ఇరుముడు ఉంటుందా అని కూడా అడుగుతూ ఉన్నారు. అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఇరుముడు ఏమీ ఉండదు. కానీ మీరు ఈ 9 రోజుల పాటు దీక్ష చేశారు కాబట్టి ఒక చిన్న వస్త్రంలో అమ్మవారికి సంబంధించినటువంటి పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తి, గాజులు, వస్త్రం, ఒక కొబ్బరికాయ ఇవన్నిటిని కూడా ఒక తెలుపు రంగు వస్త్రంలో ఒక మూటగా కట్టి అది పూర్ణాహుతిగా రాజమహేంద్రవరంలో శ్రీ వారాహి మాతకు సమర్పణ చేయొచ్చు. ఇది ఎవరికి వారు కట్టుకోవాలి. అవకాశం ఉంటే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ కొద్దిగా మూడు మూడు గుప్పెళ్ళ బియ్యం కూడా ఆ యొక్క వస్త్రంలో వేసి మూటగా కట్టి ఆ మూటను తీసుకొని శ్రీ వారాహి మాతకు సమర్పణ చేయొచ్చు. పూర్ణాహుతి మహోత్సవంలో కూడా ఈ యొక్క నారీకేలం వీలంత వరకు బాగా ఎండినటువంటి నారీకేలం కానీ లేదా కురుడితో కూడినటువంటి పూర్ణ ఫలం ఉంటుంది, ఎండు కొబ్బరి అంటాం, ముక్క కాదు, పూర్ణ కురుడి. ఈ కురుడిని కూడా మీరు ఈ యొక్క పూర్ణాహుతి మహోత్సవంలో సమర్పణ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ దీక్ష చేత జీవితాన్ని అలాగే ఈ యొక్క జన్మను కూడా సార్థకత చేసుకొని.